Hello people, welcome back to our channel. Bigg Boss హౌస్లోని live update అయితే తీసుకొని నేను మీ దగ్గరకు వచ్చేసాను. సో బిగ్ బాస్ హౌస్లో ప్రెసెంట్ ఏం జరుగుతుంది అనుకుంటున్నారో నేను మీకైతే చెప్పేస్తాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. యష్మి టీం అందరికీ డ్రాగన్ ఫ్లై రూమ్ అయితే వచ్చేసింది కదా. సో వాళ్ళకి ఇచ్చిన గుడీస్ని వాళ్ళందరూ షేర్ చేసుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట. బయట టీమ్స్ వాళ్ళకి, I mean బయట క్లాన్స్ వాళ్ళకి ఎవరికి షేర్ చేయొద్దని చెప్పి బిగ్ బాస్ అయితే చెప్పారు. సో వాళ్ళకి వాళ్ళే మంచిగా చాక్లెట్స్ అన్నీ తింటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే, యష్మి టీం వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి విష్ణుకి మణికంఠ అయితే సారీ చెప్పేశాడు. సో లాస్ట్ టైం వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉండే, సో దాని గురించి మణికంఠ అయితే సారీ చెప్పేశాడు. అండ్ విష్ణు కూడా ఓకే మణికంఠ it's okay, నేను అర్థం చేసుకుంటాను అని చెప్పేసి సారీ అయితే యాక్సెప్ట్ చేసేసింది. అబ్బాయి అయితే నేను ఇవాళ స్పెషల్గా పచ్చి పులుసు చేస్తాను లంచ్లోకి అని చెప్పేసి పచ్చి పులుసు అయితే చేసేసాడు. సో తనకి అందరూ వచ్చి హెల్ప్ చేశారు కొంచెం. అండ్ అది రెడీ అవ్వగానే అందరూ కొంచెం కొంచెం ముందే తినేశారు. అండ్ నెక్స్ట్ అయితే సీతకి పృథ్వీ అయితే హెల్ప్ చేస్తున్నాడు కుకింగ్లో. ఆనియన్స్ కట్ చేయడం కానివ్వండి, పాలకూర పప్పు తను ఏదైతే ప్రిపేర్ చేస్తుందో దానికైతే పృథ్వీ అయితే హెల్ప్ చేశాడు. నెక్స్ట్ అయితే ఏదైతే ఉన్నాడో ఇక్కడ వేడిగా ఉందబ్బా నేను మా రూమ్లోకి వెళ్తాను అని చెప్పేసి డ్రాగన్ ఫ్లై రూమ్ గురించి డైనింగ్ హాల్ దగ్గర మాట్లాడి తనైతే డ్రాగన్ ఫ్లై రూమ్లోకి అయితే వెళ్ళిపోయాడు. మణికంఠ అయితే ఫుల్గా సాంగ్స్ పాడుకుంటూ కొంచెం మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అండ్ మణికంఠ తనలో తానే మాట్లాడుకుంటున్నాడు, బిగ్ బాస్ మీరు ఒక 14 అబ్నార్మల్ పర్సనాలిటీస్ని తీసుకొని వచ్చి ఒక కొంపలో పడేశారు, మీరు మామూలు కాదు బిగ్ బాస్ అని చెప్పేసి మణికంఠ అయితే అనుకుంటున్నాడు. శేఖర్ గారు అయితే ఒక చిన్న నాప్ వేసేసాడు. ఎవరు చూడలేదనుకున్నారు కానీ డాగ్స్ అయితే చూసేసి అరిచేసాయి. అండ్ సడన్గా అక్కడికైతే నబీల్ వచ్చాడు. నబీల్ నువ్వే నిద్రపోతున్నావా అని చెప్పి శేఖర్ గారు అయితే అన్నారు. లేదు లేదు నేను కాదు అని చెప్పారు. తర్వాత అయితే బిగ్ బాస్ అడిగారు శేఖర్ని, ఎవరు శేఖర్ నిద్రపోతుంది అని చెప్పేసి. సారీ బిగ్ బాస్ నేనేం నిద్రపోవట్లేదు, జస్ట్ ఏదో నాప్ వేసాను అని చెప్పేసి అన్నాడు. సో ఇదండి ప్రెసెంట్ బిగ్ బాస్ హౌస్లో లైవ్ అప్డేట్. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.